Welcome to K N R Institute. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఎన్నో పాఠాలను, గుణపాఠాలను నేర్పించడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగులకైతే పాఠాలు ఎన్నో నేర్పించడం జరిగింది. ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తాయి వస్తాయని చెప్పి ఊరించడం, ఆశ పెట్టించడం జరిగింది. అవి పాఠాలు కాదు, గుణపాఠాలని కూడా మీరు భావించండి. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేది కాలగర్భంలో కలిసింది, కనుమరుగు కాకుండా పోయింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక కొత్త సంవత్సరం, కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు, కొత్త అడుగులు, కొత్త జీవితాన్ని పంచుకోవాలని ముఖ్యంగా నిరుద్యోగులు ఎంతో ఆశ కొద్దీ చూడడం జరుగుతుంది. అది వాస్తవం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మినిమం లక్షలాది మంది కూడా నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పి కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూడడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆర్థిక సంవత్సరం అంటే మార్చి లేదా ఏప్రిల్లో నోటిఫికేషన్స్ అనేవి అన్నీ రావచ్చు. కేవలం పోలీస్ సంబంధించిన నోటిఫికేషన్సే కాకుండా గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, త్రీ ఫోర్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, మిగతా వివిధ శాఖల్లో ఉన్న పోస్ట్ కూడా, పోలీస్ సంబంధించిన పోస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను ఒకటైతే నిరుద్యోగులకు నిరుద్యోగులకు ఒకటైతే చెప్పగలుగుతా, ఏంటంటే నీకు ఎవరు పోటీ కాదు, గుర్తుపెట్టుకో. నీకు ఇతరులు అసలు పోటే కాదు. మరి పోటీ ఎవరు? నీతో నీకే పోటీ. నిన్నటి నీకు ఇవాల్టి నీకు మరి ఎంత పోలిక ఉన్నది, ఎంత చేంజెస్ ఉన్నాయి, ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అనేది నువ్వు ఒక్కసారి ఆలోచన చేయండి. కనీసం ఒక డేకి వన్ పర్సెంట్ అన్న ఇంప్రూవ్మెంట్ అది ఉన్నట్లయితే నువ్వు ఈ పోటీలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉన్నది. సరే, పాయింట్కి వద్దాం. ఈ రోజున upcoming Telangana police constable notification సంబంధించి ఒక అనాలసిస్ అనేది చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ప్రీవియస్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎన్ని పోస్టులు వచ్చినాయి? పదిహేను వేల ఆరు వందల నలభై నాలుగు పోస్టులకు Telangana police recruitment board notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు ఎన్ని ఫోర్ ఇయర్స్ అవుతుంది. మరి ఈ ఫోర్ ఇయర్స్లో ఏర్పడే ఖాళీలు కావచ్చు, తర్వాత ప్రమోషన్లు కావచ్చు, తర్వాత నెక్స్ట్ వేరే డిపార్ట్మెంట్లోకి డిపార్ట్మెంట్లోకి వెళ్ళడం కావచ్చు, పాపులేషన్ పరంగా ఏర్పడే ఖాళీలు కావచ్చు, పోలీస్ స్టేషన్లు పెంచడం వల్ల ఏర్పడే ఖాళీలు కావచ్చు, ఇంకా ఆర్థికంగా అంటే అనారోగ్యం కారణంగా వాళ్ళు జాబ్కు రీజన్ చేయడం కావచ్చు, లేకపోతే చనిపోయిన వ్యక్తులు కూడా అన్ని ఖాళీలు ఏర్పడడం జరుగుతుంది. మరి గౌరవనీయులైన తెలంగాణ డీజీపీ గారు అక్టోబర్ ఒకటికి ప్రెస్ ప్రెస్ మీట్ ముంగట పోలీస్ శాఖలో భారీ స్థాయిలో ఖాళీలు ఉన్నాయి. మినిమం దాదాపుగా పదిహేడు వేల పైగా ఖాళీలు ఉన్నాయని మరి ప్రెస్ మీట్ ముంగట చెప్పడం జరిగింది. మరి నిన్నటి రోజున అదే డీజీపీ గారు ఒక పద్నాలుగు వేల పోస్టులను గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి ముందుకు పంపించడం జరిగింది ఫైల్ అని చెప్పడం జరిగింది. ఒకవేళ పద్నాలుగు వేలకే నోటిఫికేషన్ వస్తే ఎన్ని వచ్చే అవకాశం ఉంటాయి అంటే సివిల్ కానిస్టేబుల్ ఎన్ని వస్తాయి, ఏఆర్ కానిస్టేబుల్ ఎన్ని వస్తాయి, బెటాలియన్ సంబంధించి ఎన్ని వస్తాయి అనేది మనం ఒక అనాలిసిస్ అనేది చేసుకోబోతున్నాం ఇప్పుడు. ఇక లేదు ఒకవేళ పదిహేడు వేలు పద్దెనిమిది వేల పోస్టులు వస్తే సేమ్ సివిల్ కానిస్టేబుల్ పోస్టులు ఎన్ని వస్తాయి, ఏఆర్ కానిస్టేబుల్ పోస్టులు ఎన్ని వస్తాయి, బెటాలియన్ సంబంధించి పోస్టులు ఎన్ని వస్తాయి అని ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాం. ఏదైనప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అవి పద్నాలుగు వేల పోస్టులు వచ్చినా, పద్దెనిమిది వేల పోస్టులు వచ్చినా, ఇరవై వేల పోస్టులు వచ్చినా కావాల్సింది నీకు ఒకటే పోస్టు, అది మర్చిపోవద్దు. నీకు ఇరవై వేల పోస్టులు వచ్చినా నీకు ఒకటే జాబ్ కావాలి, అది పదివేల పోస్టులు వచ్చినా నీకు ఒకటే జాబ్ కావాలి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరిని నమ్మకుండా నిన్ను నువ్వు నమ్ముకొని ఈ రోజు నుండే ఇప్పటి నుంచే నీ యొక్క ప్రయత్నాన్ని నీ సక్సెస్ వైపుకు తీసుకుపోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. చూద్దాం, ఇది ప్రీవియస్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధి అనాలిసిస్, అంటే ఏ ఏ శాఖల్లో ఎన్ని నీకు పోస్టులు వస్తాయి అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ మనకి ఏముండదు అంటే వేసిన తర్వాత మనకు టోటల్ డిఫరెంట్. ఇది ఎప్పుడు వచ్చింది? ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో రావడం జరిగింది. మరి వీడికి అప్లికేషన్ డేట్ కూడా ఇచ్చిండు చూడు, సెకండ్ మే రెండు వేల ఇరవై రెండు నుండి ట్వంటీన్త్ మే ఇరవై రెండు వరకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా ఒక పద్దెనిమిది రోజులు అప్లికేషన్ అనేది చేసుకోమని ఇవ్వడం జరిగింది. అంటే నోటిఫికేషన్ వచ్చినాక మినిమం ఇరవై రోజులు, నెల రోజులు ఈ అప్లికేషన్ ప్రక్రియ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, వన్ మంత్ అనేది ఓన్లీ అప్లికేషన్ సంబంధించి వన్ మంత్ ఉంటుంది. ఇక నీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ వరకు ఒక forty five days forty five days లేకపోతే ఒక టూ మంత్స్. ఓవరాల్గా చూసుకుంటే నీకు నోటిఫికేషన్ వచ్చిన నుండి ప్రిలిమ్స్ ఎగ్జామ్ వరకు ఒక త్రీ మంత్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ నీ యొక్క ప్రిపరేషన్ కనుక నోటిఫికేషన్ వచ్చినాకనే నేను ప్రారంభిస్తా అని ఒక ఆలోచన ఉంటే దాన్ని విరమించుకోండి, దాన్ని పునాది దేన్ని బొందబెట్టండి ఆలోచనలు. ఎందుకంటే అక్కడ నీకు ప్రిపేర్ కావడానికి టైం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మరి సిలబస్ ఏమన్నా తక్కువ ఉందా అంటే అది ఒక చెరువు లాంటి సిలబస్ కాదు, ఒక బావి లాంటి సిలబస్ కాదు, ఒక సముద్రం లాంటి సిలబస్ గుర్తుపెట్టుకోండి. మరి చెరువును ఈదాలంటే నీకు వన్ అవర్లో ఈదచ్చు, అదే సముద్రాన్ని ఈదాలంటే వన్ ఇయర్ కూడా పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల యొక్క సిలబస్ వచ్చేసి ఒక సముద్రం లాంటిది. కాబట్టి ఆ సముద్రాన్ని ఈదాలంటే మినిమంలో మినిమం ఒక సిక్స్ మంత్స్, ఎన్ని మంత్స్? సిక్స్ మంత్స్, నూట ఎనభై రోజులు కనుక నువ్వు క్లాసెస్ కనుక పర్ఫెక్ట్ అయిని వాటిపైన కొంచెం ఎగ్జామ్స్ రాసి అనాలసిస్ చేస్తే నీకు ఒక స్ట్రాటజీ, ఒక ఐడియా, ఒక ఆలోచన అనేది రావడం జరుగుతుంది. ఎస్, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదివితేనే మనం ముందుకెళ్ళి సక్సెస్ సాధిస్తామని. మరి నీకు టైం ఉందా? లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. సరే, ఏదేమైనప్పుడు కూడా రేపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వేల సంఖ్యలో ఈ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి నోటిఫికేషన్ అనేది ఇవ్వనున్నది. కాబట్టి చూద్దాం. ఇక్కడ post code post code twenty one ఏం తెలియజేస్తుంది? పోస్ట్ కోడ్ ఇక్కడ police constable civil, police constable civil. మరి లాస్ట్ నోటిఫికేషన్ లో ఎన్ని వచ్చినాయి? నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు పోస్టులు, దాదాపుగా ఐదు వేల పోస్టులు ఉన్నాయి. ఇది ఎన్ని పోస్టులు? మొత్తం టోటల్ పోస్టులు పదిహేను వేలకు. అంటే ఇప్పుడు కనుక పద్నాలుగు వేల పోస్టులు వస్తే ఇందులో కనీసం ఒక రెండు వందల పోస్టులు లేకపోతే మూడు వందల పోస్టులు, లాస్ట్ కు చివరిగా ఐదు వందల పోస్టులు తక్కువ అవుతాయి. అంటే దాదాపుగా ఒక నాలుగు వేల పోస్టులు ఖచ్చితంగా సివిల్ కానిస్టేబుల్ వచ్చే అవకాశం ఉంది. మరి అందులో చూడండి, దానికి దీనికి పోల్చుకోండి ఖచ్చితంగా. మరి ఒకవేళ పద్దెనిమిది వేల పోస్టులు కనుక వస్తే ఇదే నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఖచ్చితంగా నీకు ఆరు వేలు అయ్యే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మంచి సువర్ణ అవకాశం. ఇప్పటి నుండి సీరియస్ గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు జాబ్ కొట్టుకునే అవకాశం, సాధించుకునే అవకాశం ఈజీగా ఉండే అవకాశం ఉంది. అది దాదాపుగా అంటే పద్నాలుగు వేలు అతను నాలుగు వేలు, అదే పదిహేడు వేల పైన అతను ఒక ఆరు వేల సివిల్ కానిస్టేబుల్ పోస్టులు వచ్చే అవకాశం. మరి దీని జీతం ఏమైనా తక్కువ ఉందా చూడండి. పే స్కేల్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై నుండి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై ఆ మధ్యలో నీకు పే స్కేల్ అనేది ఉండడం జరిగింది. మరి ఈ రోజులలో ఒక ప్రైవేటు పరంగా కనుక ఒక జాబ్ కనుక నువ్వు చేద్దాం అనుకుంటే మరి నీ యొక్క జీతం, నీ యొక్క సాలరీ, నీకు అనుభవం లేదు, ఆ మరీ ఎంత టాలెంట్ కూడా లేకపోవచ్చు. మరి నీ మనలాంటి వ్యక్తులకు ఎంత నీకు లక్ష రూపాయలు ఇస్తాడా, రెండు లక్షలు ఇస్తాడా గుర్తుపెట్టుకోండి. అదే మరి ఒక పదివేలు ఇరవై వేలకు ఒకని కింద పనిచేసే అంత నీకు కాదు. కాబట్టి ఖచ్చితంగా కష్టపడితే జాబ్ సాధిస్తావు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోస్ట్ కోడ్ ఇరవై రెండు ఏం తెలియజేస్తుంది? పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్, ఏఆర్ అనేది. మరి ఇక్కడ ఎంత ఉన్నాయి పోస్టులు? నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. ఒకవేళ పద్నాలుగు వేలు కనుక నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ లో ఇవి ఒక రెండు వందలు లేకపోతే నాలుగు వందలు తక్కువ అవుతాయి. ఇవి కూడా నాలుగు వేలు ఉండే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. మరి ఏఆర్ పోస్టులు కొట్టాలంటే, ఇప్పుడు సివిల్ పోస్టులు కొట్టాలంటే ఖచ్చితంగా మెయిన్స్ లో ఎక్కువ మార్కులు రావాలి. ఎన్ని మార్కులు రావాలి? కనీసంలో కనీసంలో నువ్వు సేఫ్ జోన్ లో ఉండాలంటే, నువ్వు అందరికంటే ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవాలంటే one twenty five to one thirty, one thirty five, one forty, one forty five ఉన్నట్లయితే నీకు ఈజీగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే నెక్స్ట్ ఇక్కడ ఏఆర్ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్ మీటర్ వచ్చేసి మెన్ క్యాండిడేట్స్, అదే ఎయిట్ హండ్రెడ్ మీటర్ వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్స్ మార్కులు అనేది కేటాయించడం జరిగింది. ఆ మార్కుల గురించి కూడా నేను ఇప్పుడు నీకు చూపెడతా. కాబట్టి మార్కులు అనేది అత్యంత కీలకంగా ఉన్నాయి అవి ఏఆర్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పోస్ట్ కోడ్ ట్వంటీ త్రీ వచ్చేసి police constable S A R C P L men candidate సంబంధించింది, ఉమెన్కి లేదు.
సివిల్ ఏఆర్ అనేది ఉమెన్కి ఉన్నది. సివిల్ కానిస్టేబుల్ వచ్చేసి అమ్మాయిలకు వచ్చేసి థర్టీ త్రీ పర్సెంట్ ఉండడం జరిగింది. అదే ఏఆర్ కానిస్టేబుల్ కు టెన్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్. అదే విధంగా ఇక్కడ నీకు ఏంటి ఎస్సీఆర్సిపిఎల్ కేవలం పురుష అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఉన్నది? హైదరాబాద్ సంబంధించింది జస్ట్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి. ఇవి కొన్ని నీకు పది పోస్టులు తక్కువ అయ్యే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ కోడ్ ఏం తెలియజేస్తుంది చూడండి. పోలీస్ కానిస్టేబుల్ టిఎస్ఎస్ టిఎస్ఎస్పి, ఇది పురుషులకు సంబంధించి అంటే బెటాలియన్ సంబంధించి పోస్టులు. మరి ఎన్ని ఉన్నాయి? ఐదు వేల పది పోస్టులు లాస్ట్ నోటిఫికేషన్ లో. మరి ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ లో మహా అంటే ఒక రెండు వందలు తక్కువ కావచ్చు, ఐదు వందలు తక్కువ కావచ్చు, అంటే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల పోస్టులు వచ్చే అవకాశం ఉంది పద్నాలుగు వేలకు నోటిఫికేషన్ ఇస్తే. మరి అదే పదిహేడు వేలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ సంఖ్య వచ్చేసి ఆరు వేలు కావచ్చు, ఏడు వేలు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి గ్రౌండ్ తో ఉన్న పోస్టులు ఏఆర్ సంబంధించి నాలుగు వేలు, ఇక్కడ ఆ ఏది బెటాలియన్ సంబంధించి ఒక నాలుగు వేలు, అంటే మినిమం ఓవరాల్ చూసుకుంటే ఒక తొమ్మిది వేల పోస్టులు గ్రౌండ్ కు సంబంధించిన పోస్టులుగా భావించాలి. కాబట్టి ఇప్పటి నుండి గ్రౌండ్ ప్రాముఖ్యత ఎంత ఉన్నది అనేది నువ్వు ఆలోచించండి. నెక్స్ట్ పోస్ట్ కోడ్ ఇరవై ఐదు వచ్చేసి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అంటే ఎస్పిఎఫ్ ఎంత ఉన్నాయి? మూడు వందల తొంభై ఉన్నాయి. ఒకవేళ తొంభై మా తొంభై కనుక పోస్టులు తక్కువైతే మూడు వందలు అయితే కన్ఫర్మ్ రావడం జరుగుతుంది. అదే ఎక్కువ పోస్టులు ఉంటే నీకు నాలుగు వందలు రావచ్చు, ఐదు వందలు కూడా రావచ్చు. నెక్స్ట్ ఫైర్మెన్ సంబంధించి చూడండి, ఇక్కడ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆరు వందల పది. మరి ఈసారి మీకు రావచ్చు. మరి ఫైర్ అనుడితోటే నీకు మెయిన్స్ లో సంబంధించి మార్కులు అనేది హైయెస్ట్ మార్కులు ఉంటేనే నీకు ఫైర్ కానిస్టేబుల్ గా సెలెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఎన్ని ఉండాలి? One thirty five, one forty, one forty five, one fifty ఉంటే ఫైర్ కానిస్టేబుల్ గా నువ్వు సెలెక్ట్ కావచ్చు. మరి ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా అభ్యర్థులకు వచ్చేసి. ఇప్పుడు తక్కువ పోస్టులు అంటే జస్ట్ ఒక పది ఇరవై నువ్వు లెస్ చేసుకుంటే మినిమం ఒక సిక్స్ హండ్రెడ్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఆ మధ్యలో వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే వాటర్ సంబంధించి మేల్ క్యాండిడేట్కి వచ్చేసి నూట ముప్పై ఆరు ఉన్నాయి. ఇది కనీసం నీకు ఏది హండ్రెడ్ పోస్టుల కంటే తక్కువ వచ్చే అవకాశం లేదు, కాబట్టి అది కూడా చూసుకోండి. అదే వాటర్ సంబంధించి ఫిమేల్ సంబంధించి చూసుకున్నట్లయితే టెన్ పోస్టులు ఉన్నాయి. టెన్ అంటే ఇప్పుడు పెరిగే అవకాశం ఉంది. లాస్ట్ నోటిఫికేషన్ తక్కువ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఖాళీలు పెరిగే అవకాశం ఉంది. ఒక ఫిఫ్టీ లేకపోతే హండ్రెడ్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఓవరాల్ గా కనుక లాస్ట్ నోటిఫికేషన్ కనుక మనం ప్రీవియస్ నోటిఫికేషన్ కానిస్టేబుల్ సంబంధించిన ఒక అనాలిసిస్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా సివిల్ కానిస్టేబుల్ వచ్చేసి ఒక నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, అదే ఏఆర్ కానిస్టేబుల్ వచ్చేసి నాలుగు వేల నుండి నాలుగు వేల ఐదు వందలు, అదే బెటాలియన్ సంబంధించి కూడా నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ఇక మిగతా పోస్టులకు సంబంధించి ఒక పది ఇరవై ఖాళీలు అనేది అటు ఇటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్ గా చూసుకుంటే ఒక పద్నాలుగు వేలకు నువ్వు ఒక అనాలిసిస్ చేసుకున్నట్లయితే జాబ్ కన్ఫర్మ్ ఉండడం జరుగుతుంది. మరి నువ్వు ఇప్పటి నుండి ఏం చేస్తున్నావు అనేది గుర్తుపెట్టుకో. నిన్న అంటే నువ్వు నిన్నటి చే నువ్వు నిన్న నిన్నటి గురించి ఆలోచించకుండా ఈ రోజు గురించి ఆలోచించినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ సాధిస్తావు. మరి ఎన్ని పోస్టులు ఉంటాయి, కట్ ఆఫ్ ఎంత ఉన్న దాని గురించి టెన్షన్ పడడం అవసరం లేదు. ఇది నీకు ప్రీవియస్ గా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ స్థాయిలో వస్తున్నాయి. ఒకవేళ జిల్లాల వైజ్ గా ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది ఇది రెండు వేల ఇరవై రెండు సంబంధించి కానిస్టేబుల్ పోస్టులు అంటే ఏ జిల్లాకి దీన్ని నువ్వు ఏంటంటే ఒక రెఫరెన్స్ లాగానే భావించండి, ఒక డైరెక్షన్ లాగానే భావించండి. పది ఖాళీలు పెరగచ్చు, అంటే ఖాళీలు పోస్టులు పెరగచ్చు, తక్కువ కావచ్చు. చూడండి ఇక ఆసిఫాబాద్ కుమరం భీం సివిల్ పోస్టులు వచ్చేసి నూట ఎనిమిది, ఏఆర్ వచ్చేసి డెబ్బై నాలుగు. నెక్స్ట్ భూపాలపల్లి జయశంకర్ ఎనిమిది పోస్టులు యాభై ఆరు. ఇప్పుడు లాస్ట్ నోటిఫికేషన్ లో కనుక ఎనిమిది పోస్టులు అంటే ఇప్పుడు పెరిగే అవకాశం ఉంటుంది, కాదు గుర్తుపెట్టుకోండి. అవి డబుల్ అయ్యే అవకాశం ఉంది, వంద కూడా అయ్యే అవకాశం ఉంది, టెన్షన్ పడవసరం లేదు. సరే మెయిన్ మెయిన్ చూద్దాం. ఇక్కడ రామగుండం పోలీస్ కమిషనరేట్ వచ్చేసి సివిల్ రెండు వందల డెబ్బై మూడు, ఏఆర్ వచ్చేసి నూట అరవై ఆరు. నెక్స్ట్ ఇక్కడ నిజామాబాద్ కమిషనరేట్ వచ్చేసి రెండు వందల అరవై ఆరు, నూట ముప్పై నాలుగు. నెక్స్ట్ కరీంనగర్ కమిషనరేట్ వచ్చేసి రెండు వందల ఎనభై ఏడు సివిల్, నూట ఇరవై నాలుగు ఏఆర్. నెక్స్ట్ కనుక చూసుకుంటే సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ వచ్చేసి నూట ఎనిమిది, నూట నూట రెండు. నెక్స్ట్ ఖమ్మం కమిషనరేట్ వచ్చేసి నూట పదమూడు, డెబ్బై ఏడు ఏఆర్. నెక్స్ట్ వరంగల్ కమిషనరేట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు, రెండు వందల ఇరవై తొమ్మిది. నెక్స్ట్ రాచకొండ కమిషనరేట్ వచ్చేసి మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై ఐదు, ఐదు వందల ఐదు. అక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ సైబరాబాద్ ఇప్పుడు కొత్తగా అయింది చూసింటా. నెక్స్ట్ ఇక్కడ ఏమున్నది, సైబరాబాద్ సంబంధించి నలభై ఒకటి సివిల్, మూడు వందల తొంభై రెండు ఏఆర్. నెక్స్ట్ హైదరాబాద్ కమిషనరేట్ వచ్చేసి ఐదు వందల అరవై ఐదు, ఐదు వందల అరవై ఐదు సివిల్, నెక్స్ట్ నాలుగు వందల తొమ్మిది ఏఆర్. చూడండి ఇక్కడ లాస్ట్ నోటిఫికేషన్ లో తొమ్మిది వందల నలభై మూడు మిగిలిపోయాయి, ఎవరు కూడా చేయలే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ తొమ్మిది వందల నలభై మూడు అనేది మనం ఇప్పటి నుండి కనుక గ్రౌండ్ బాగా చేస్తే, బైక్ బై తీసుకొస్తే ఈ సెలక్షన్ అంతా మనకు రావచ్చు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి, ఫైవ్ పర్సెంట్ లో కొట్టుకునే అవకాశం ఉంది. మీరు ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేయాలి. మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ మనం చేయాల్సింది అంటే హైదరాబాద్ కమిషనరేట్ ను మనం ఫోకస్ చేయాలి. ఏఆర్ సంబంధించి ఖచ్చితంగా ఏఆర్ జాబ్ కొట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ కనుక చూడండి ఓవరాల్ గా చూసుకుంటే ఇక్కడ ఇగో వనపర్తి సంబంధించి చూసుకున్నట్లయితే తొంభై ఐదు, ముప్పై ఆరు. ఈ విధంగా జిల్లాకు వైజు కమిషనరేట్ వైజు ఖాళీలు అనేది ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక రెఫరెన్స్ లాగానే భావించండి. మీకు ఖాళీల సంఖ్య పెరగచ్చు, తక్కువ కావచ్చు. ఒక్కొక్కసారి తక్కువ ఉంటది, ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటది. కానీ ఓవరాల్ గానైతే మీకు మినిమం వంద రెండు వందల పోస్టుల కంటే ఎక్కువనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు very very important physical efficiency test. Physical efficiency test లో కూడా ఒక సగం మంది డిస్క్వాలిఫై కావడం జరుగుతుంది. కానీ దీనిపైన అవగాహన లేకుండా వాళ్ళు రన్నింగ్ చేస్తే కేవలం క్వాలిఫై లేకపోతే డిస్క్వాలిఫై కావడం జరుగుతుంది. మెయిన్ సివిల్ కానిస్టేబుల్ సాధించాలన్నా, తర్వాత ఫైర్ కానిస్టేబుల్ సాధించాలన్నా, వాటర్ సంబంధించి కానిస్టేబుల్ సంపాదించాలన్నా ఖచ్చితంగా మెయిన్స్ మార్క్స్ అనేది పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. మరి నెక్స్ట్ ఏఆర్ కానిస్టేబుల్ కావచ్చు, బెటాలియన్ సంబంధించి కావచ్చు, ఎస్ఈఆర్ సిపిఎల్ కావచ్చు, ఎస్పీఎఫ్ సంబంధించి కానిస్టేబుల్ సంబంధించి పోస్టులకు ఖచ్చితంగా గ్రౌండ్ మార్క్స్ అనేది కీలకం. మరి మెన్ క్యాండిడేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, సిక్స్ హండ్రెడ్ మీటర్ రన్ కు సంబంధించి ఏం ఏం టైమింగ్ ఉన్నది, కేవలం ఇగో ఏడు నిమిషాల పదిహేను సెకండ్లు అయితే మనం క్వాలిఫై అవుతాం. అంటే ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్ల నుండి ఏడు నిమిషాల పదిహేను సెకండ్లు కనుక రన్ చేస్తే యాభై మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. యాభై మార్కులు అంటే కేవలం క్వాలిఫై అయ్యే, అంటే ఏఆర్ సంబంధించి జాబ్ రాదు, బెటాలియన్ సంబంధించి జాబ్ రాదు. కానీ కేవలం నువ్వు క్వాలిఫై అయితే సివిల్కు నువ్వు ఎలిజిబుల్ అవుతావు, అక్కడ మార్కులు అనేది స్కోర్ ఎక్కువ చేసుకోవాలి. మరి ఎంత వస్తే జాబ్ వస్తుంది, ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని చెప్తే ఇక్కడ చూడండి, మీకు ఎనభై మార్కులు అంటే ఐదు నిమిషాల పదహారు సెకండ్ల నుండి ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు కనుక చేస్తే ఎనభై మార్కులు వచ్చే అవకాశం ఉంది. అదే నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్ల నుండి ఐదు నిమిషాల పదిహేను సెకండ్లు మధ్య కనుక చేస్తే ఎనభై ఐదు మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి ఎనభై ఐదు మార్కులు. ఈ ఎనభై ఐదు మార్కులు కనుక వస్తే ఖచ్చితంగా నీకు ఒక బాండ్ పేపర్ కూడా రాసించడం జరుగుతుంది. సార్ కేవలం ఎనభై ఐదు మార్కులు వస్తేనే కాదు, ఇక్కడ మెయిన్స్ లో క్వాలిఫై అవుతూ మినిమంలో మినిమం ఒక వంద మార్కులు కనుక తెచ్చుకున్నట్లయితే, ఒక తొంభై మార్కులు కనుక తెచ్చుకున్నట్లయితే అందులో ఆఫ్ చేస్తారు. ఒకవేళ వంద మార్కులు వస్తే ఆఫ్ చేస్తే యాభై, ఇక్కడ ఎనభై ఐదు, నీకు మొత్తం చూసుకుంటే నూట ముప్పై ఐదు. నూట ముప్పై ఐదుకు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ జరుగుతుంది. ఏది ఏఆర్ అన్నా, తర్వాత బెటాలియన్ సంబంధించా, ఎస్పీఎఫ్ సంబంధించా, ఎస్సీఆర్ సిపిఎల్ అనేది తరగడం జరుగుతుంది. అంటే ప్రతి అబ్బాయి, ప్రతి పురుషుడు నేను సాధిస్తా అనుకునే ప్రతి అభ్యర్థి కూడా నువ్వు ఏం చేయాలి, అయితేనో ఎనభై మార్కులు లేదంటే ఎనభై ఐదు మార్కులు, ఈ రెండే కావాలి. గ్రౌండ్కు సంబంధించి ఎనభై ఐదు మార్కులు అన్నా ఎనభై మార్కులు అన్నా నువ్వు కనుక స్కోర్ చేసుకోగలిగితే నీకు ఖచ్చితంగా కాకి యూనిఫామ్ అనేది నీ ఒంటికి వస్తుంది. మీ తల్లిదండ్రుల గౌరవం కూడా నిలబెట్టిన వాడివి అయితే గుర్తుపెట్టుకోండి. మరి ఇక నెక్స్ట్ అమ్మాయిల పరంగా కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ క్వాలిఫై కావాలంటే ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు, ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు కనుక నువ్వు రన్ చేస్తే యాభై మార్కులు అనేది రావడం జరుగుతుంది. అంటే ఐదు నిమిషాల ఆరు సెకండ్ల నుండి ఐదు నిమిషాలు దేనికి సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు నీకు మెయిన్ ఇక్కడ మెరిట్ అనేది రావాలి. మెరిట్ అంటే స్కోర్ చేసుకోవాలి. మరి ఎయిట్ హండ్రెడ్ మీటర్ రన్కు ఎన్ని మార్కులు ఉన్నాయంటే హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి. హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయంటే చూడండి, మూడు నిమిషాల ఐదు సెకండ్లు అండ్ లెస్, అంటే మూడు నిమిషాల కంటే తక్కువ కనుక నువ్వు రన్ చేసినట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వస్తాయి. మరి ఇది సాధ్యమా అనేది నీకు ఒక డౌట్. సాధ్యమా అంటే లాస్ట్ నోటిఫికేషన్ లో మన KNR institute నుండే మినిమం మినిమం ఒక ఇరవై నుండి ఇరవై ఐదు మంది వందకు వంద మార్కులు కొట్టుకునే కొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. గ్రౌండ్ పరంగా బైక్ బై వందకు వంద తీసుకొచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మరి నీకెందుకు రాదు? ఒక మనిషి సాధించిండంటే నువ్వెందుకు సాధించినావు? అతనికి ఏమైనా కాలు రెక్కలేవు అదనంగా ఇచ్చిండా? మరి తెలివితేటలే అదనంగా ఇచ్చిండా? అతను కూడా ఒక మనిషి, నువ్వు కూడా ఒక మనిషివి. అతను సాధించిండంటే నువ్వు కూడా సాధిస్తావు అన్నది గుర్తుపెట్టుకో. ఒక దీపం మిగతా ఒక దీపం మిగిలిన దీపాలను ఏ విధంగా అయితే వెలిగిస్తుందో, కానీ ఒక వ్యక్తి సాధించినంటే ఖచ్చితంగా అతన్ని ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ గా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని నువ్వు అతని బాటలో కనుక పోయినట్లయితే సాధించే అవకాశం ఎక్కువ ఉండడం జరుగుతుంది. లేదు హండ్రెడ్ మిస్ అయింది అనుకుందాం, ఏది మూడు నిమిషాల ఆరు సెకండ్ల నుండి మూడు నిమిషాల ఇరవై సెకండ్ల మధ్య కనుక నువ్వు రన్ చేస్తే తొంభై ఐదు మార్కులు. అమ్మాయి అనే వర్డ్ వినస్తే ఖచ్చితంగా తొంభై ఐదు లేక వంద మార్కులు ఉండాలి. సార్ నా గ్రౌండ్ సాత కాదు, కేవలం నేను క్వాలిఫై అవుతా, నాకు బాగా తెలివి ఉన్నది, నేను బాగా సబ్జెక్ట్ను రివిజన్ చేసిన, మీ ఇప్పుడు గ్రాండ్ టెస్టులు రాస్తుంటే రెండు వందలకు నూట ఎనభై వస్తున్నాయి అని కనుక అనుకుంటే గ్రౌండ్ జస్ట్ నువ్వు క్వాలిఫై కావడానికి నోటిఫికేషన్ వచ్చినాక ఒక థర్టీ డేస్ కనుక రన్నింగ్ చేస్తే నువ్వు క్వాలిఫై అవుతావు. నువ్వు లాస్ట్ ఏంటంటే వితౌట్ ప్రాక్టీస్ లేకుండా కానీ ఒక మోటివేషన్ తోటి ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పి పరిగెడితే నువ్వు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కానీ నేనేమంటున్నా, నీకు ఎంత నాలెడ్జ్ ఉన్నది అది తెలుసుకోవడానికి, నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి KNR institute ఆధ్వర్యంలో గ్రాండ్ టెస్ట్లు అనేది నిర్వహిస్తున్నాం, డైలీ టెస్టులు నిర్వహిస్తున్నాం. దూర ప్రాంత విద్యార్థులకు, హౌస్ వైఫ్ అభ్యర్థులకు వాళ్ళ కోసం కేఎన్ఆర్ కూడా మరి ఆన్లైన్లో కూడా గ్రాండ్ టెస్ట్లు నిర్వహిస్తున్నాం, క్లాసెస్ కూడా నిర్వహిస్తున్నాం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే జీవితంలో సక్సెస్ సాధిస్తారు. రేపటి రోజున mega grand test fifty two అనేది నిర్వహిస్తున్నాం. రేపటి రోజున, ఇది ఫోర్త్ జనవరి రోజున. మరి అందులో పాల్గొనండి. మీ యొక్క ర్యాంకు, మీ యొక్క మార్క్స్ ఎంత వస్తున్నాయో తెలుసుకోండి. దానికి అనుగుణంగా మీరు ప్లానింగ్ చేసుకోండి. ప్లానింగ్ లేకపోతే ఈజీగా ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్లానింగ్ తోటి పోయే అభ్యర్థి సక్సెస్ రేట్ అనేది ninety nine point nine nine percent ఉంటుంది. ప్లానింగ్ లేకున్నా నువ్వు అట్టిగా గుడ్డిగా ఏదో గుడ్డెద్దు పోయి చేనులో పడ్డట్టు నువ్వు కనుక పోతే నీ ఓటమి నువ్వే చూసుకున్నావు అవుతావు. కాబట్టి అమ్మాయిలైతే తొంభై ఐదు నుండి వంద మార్కులు, అదే అబ్బాయి అయితే ఎస్ ఎనభై నుండి ఎనభై ఐదు మార్కులు కనుక సాధించుకున్నట్లయితే జాబు ఎటు పోదు, హండ్రెడ్ పర్సెంట్ కానిస్టేబుల్ నీదే. ఇక నువ్వు కే ఎస్ఐ కావాలనుకున్నా సేమ్ ఇదే గ్రౌండ్ నీకు మెయిన్స్ లో ఎస్ఐ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అర్థమెటిక్ రీజనింగ్ పేపర్ ఉంటుంది. ఆ పేపర్లో ఏం లేదన్నా one forty to one fifty తెచ్చుకొని, అదే జిఎస్ పేపర్ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే one thirty to one forty తెచ్చుకుంటే ఓవరాల్ గా two seventy two eighty civil S I కలుగుతుంది. ఒకవేళ నీ యొక్క Target two seventy two eighty పెట్టుకున్నావు. ఒకవేళ మిస్ అయ్యి ఏదైనా చిన్న మిస్టేక్లు చేసి ఆ ర్యాంక్ అనేది కిందికి వస్తే టూ ఫార్టీ కావచ్చు, టూ ఫిఫ్టీ కావచ్చు వచ్చినా కానీ ఇక్కడ నీకు గ్రౌండ్ మార్క్స్ అనేది కాపాడి ఆర్ఎస్ఐగా నువ్వు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితిలో జాబ్ మిస్ అవ్వద్దు. ఎట్టి పరిస్థితిలో ఏ చిన్న తప్పు చేయకూడదంటే నువ్వు క్లాసెస్ పరంగా, గ్రౌండ్ పరంగా నువ్వు కనుక ఇప్పటి నుండి ఒక మోటివేషన్ తోటి, ఒక యజ్ఞంలా, ఒక తపస్సులా, నా భూతో నా భవిష్యత్ పట్టు వీడని విక్రమార్కుల్లాగా నువ్వు కనుక ప్రయత్నం చేస్తే జాబ్ నీదే, నీదే, నీదే. కాబట్టి రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి పద్నాలుగు వేలకు పైగా వాస్తవంగా ఖాళీలు అయితే ఎక్కువనే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ మినిమంలో మినిమం పద్దెనిమిది వేలు ఇరవై వేల ఖాళీలు ఉన్నాయి. కానీ నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో మరి ఏది అసెంబ్లీకి సంబంధించి అంటే ఎమ్మెల్యేలకు సంబంధించి ముఖ్యమంత్రికి సంబంధించి మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రెండు విడతలుగా ఇచ్చే అవకాశం ఉంది. అదే ఆలోచనతోటి గవర్నమెంట్ అనేది ముందుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈడ పద్నాలుగు వేలు ఇచ్చినా పదిహేను వేలు ఇచ్చినా నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది. కానీ నీ ఆలోచన నెక్స్ట్ అనేది కూడా రానియద్దు. ఇదే నోటిఫికేషన్ లో జాబ్ కొట్టాలి, సాధిస్తావు, సాధించి తీరుతావు. మీలాంటి అంటే మాకు నమ్మకం ఉన్నప్పుడు నీ మీద నీకు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంటుందని నేను భావిస్తున్నా. కాబట్టి మనిషి తలుచుకుంటే సాధించలేనిది కూడా ఏదీ లేదు. కాబట్టి సాధించడానికి ఇప్పటి నుండి ప్రయత్నించండి, సక్సెస్ సాధించండి. KNR institute ఆధ్వర్యంలో ఈ రోజున ఒక మోటివేషనల్ సాంగ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొన్న ప్రోమో ఇవ్వడం జరిగింది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున. ఈ రోజున వీడియో అనేది ఆల్రెడీ సాయంత్రం పూట ఒక వన్ అవర్ అవుతుంది. అది ఒక్కసారి ఏ విధంగా ఉందో సాంగ్ అనేది ఒకసారి ప్లే చేయడం జరుగుతుంది. రైట్, సౌండ్ పెట్టు.
అయినా గెలవాలి, లక్ష్యం కోసమే నిలవాలి, జయం అన్నదే నీ బాట, వెనుకడుగేయకు ఏ పూట. ఆటైనా గెలవాలి, లక్ష్యం కోసమే నిలవాలి, జయం అన్నదే నీ బాట, వెనుకడుగేయకు ఏ పూట. ఓటమన్నది గెలుపు పునాది, నీలో ప్రతిభకు బలమే ఉంది. అడుగై అడుగై వెనుకల్లే, చలో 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 చలో, ఆగదు కదరా కాలం. చలో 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 చలో, లక్ష్యానికి కరగాలం.
చలో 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 చలో.
చలో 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 చలో, నీతో నీకే పోటీ. చలో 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 చలో, ఇంకెవరు తన్నే సామి.
చరిత్రలోని కట్టు ఒకటి ఉండాలిరా భేటీ. నిరాశ చెంది నీలో నీవే పడబోకుర రాజీ. పట్టుదలతో రంగంలో నిలిపే కానిది ఏముంది? నీ విజయానికి సమాజమంతా సలాము కొడుతుంది. గడియారంతో పోటీ పడుతూ ఒడిదుడుకులను అంతకు లేదు. అడుగై అడుగై పిడుగల్లే. చలో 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 చలో, ఆగదు కదరా కాలం.
చలో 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 చలో
చలో చలో చలో చలో, లక్ష్యానికి దగ్గర కాలం.
చలో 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 చలో.
చలో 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 చలో, నీతో నీకే పోటీ. చలో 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 చలో, ఎవరుంటారు నీ సాటి? అరే ఎన్నో గణనలు కంటుంటారు నిన్ను కన్నవాళ్ళు, ఉన్నత స్థాయిలో నిన్ను చూడాలని ఊపిరిచ్చినోళ్ళు, నిన్ను మించిన శక్తిమంతుడు లేడంటూ తలుపు. భావితరానికి నీవే ఒక ఆదర్శంగా నిలువు. ముళ్ళు రాళ్లను పూలుగా మలచి విజయాన్ని ముద్దాడగ తలచి అడుగై అడుగై పిడుగల్లే. చలో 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 చలో, ఆగదు కదరా కాలం. చలో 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 చలో, లక్ష్యానికి దగ్గర కాలం. చలో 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 చలో, నీతో నీకే పోటీ. చలో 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 చలో, ఇంకెవరుంటారు నీ సాటి?
Very good, super. ఎట్లుందో కామెంట్స్ చేయండి. ముఖ్యంగా ఒక్కోసారి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు చిన్నపిల్లప్పుడు మీరు తప్పటడుగులు వేసేటప్పుడు ఒక్కొక్క అడుగు వేసే క్రమంలో తల్లి కావచ్చు తండ్రి కావచ్చు నీ యొక్క చేతి వేలు పట్టుకొని ఏ విధంగా అయితే ముందుకు నడిపించారో నిన్ను నడిపించడానికి, నిన్ను నిలబెట్టడానికి ఈ రోజు కూడా పోటీ పరీక్షల్లో సక్సెస్ కావడానికి KNR institute ఒక తండ్రి కావచ్చు ఒక తల్లిగా నీ బాధ్యత తీసుకొని నిన్ను ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఇంట్లో కూర్చొని నేను చదివి జాబ్ కొడతా అంటే ఈ రోజులలో చాలా కష్టం, గుర్తుపెట్టుకోండి. ఓ కంఫర్ట్ జోన్లో ఉండి నువ్వు అక్కడ ఏం నేర్చుకోలేవు, గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా బయటికి రావాలి, పోటీ ప్రపంచాన్ని చూడాలి, ఏ విధంగా చదువుతారు, ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఏ విధంగా రన్నింగ్ చేస్తారు, అవి నీ కళ్ళతోటి చూసి నువ్వు ఇంకా గట్టిగా ప్రిపేర్ అవడానికి, నువ్వు బలంగా తయారవడానికి నీకు ఒక సువర్ణ అవకాశం కల్పించడం జరుగుతుంది. కాబట్టి కేవలం నేను ఏదో కూర్చొని రీడింగ్ చేస్తా అంటే ఈ రోజులలో జాబ్ రాదు. ఎందుకంటే క్వశ్చన్ యొక్క స్థాయి మారిపోయింది, అడిగే విధానం మారిపోయింది. కటా మార్కులు ఏదో డెబ్బై మార్కులు ఎనభై మార్కులు అయితే జాబ్ వచ్చే రోజులు పోయినాయి.
కేవలం ఎంత నీకు sixty five percent seventy five percent వస్తేనే జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దానికి అనుగుణంగా KNR institute ఆధ్వర్యంలో నువ్వు కనుక కాకి యూనిఫామ్ ఇదే ఇయర్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కాకి యూనిఫామ్ నా ఒంటి మీదకి రావాలనుకుంటే KNR institute లో జాయిన్ కాండి. ఎందుకంటే ఎస్ఐ జాబ్లు కావచ్చు, రెండు వందల అరవై రెండు మార్కులతోటి ఆల్రెడీ స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది ఇన్స్టిట్యూట్. నెక్స్ట్ గ్రౌండ్ పరంగా చూసుకున్నట్లయితే బైక్ బై సాధించినవి ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా సక్సెస్ సాధించిన వాళ్ళ రేటు కూడా పర్సెంటేజ్ కూడా ఎక్కువ ఉన్నది. మీరు ఇన్స్టిట్యూట్కి వస్తే వాళ్ళు సాధించిన ఫోటోలు కూడా తెలుస్తుంది, సాధించిన మార్కులు కూడా మీరు చూడొచ్చు. కాబట్టి క్లాసెస్ గురించి తెలుసుకోవాలన్న ఒక అభ్యర్థిని అడిగినా కానీ క్లాసెస్ ఏ విధంగా నడుస్తున్నాయి, ఎగ్జామ్స్ ఏ విధంగా నడుస్తున్నాయి అనేది కూడా నీకు తెలియడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ ఓరియంటేషన్లోనే క్లాసెస్ జరుగుతున్నాయా, ఎగ్జామ్ ఓరియంటేషన్లోనే ఎగ్జామ్స్ పెడుతుర్రా అనేది తెలిస్తే, అంటే సరైన టైంలో కనుక సరైన నిర్ణయం తీసుకుంటే జాబ్ అనేది ఈజీ ఈజీగా అవుతుంది నీకు. ఒకవేళ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు నిర్ణయం ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నా, ఎంత ప్లానింగ్ తోటి నువ్వు ప్లాన్ చేసినా సక్సెస్ అనేది రాదు. కాబట్టి కరెక్ట్ ఇన్ పాయింట్, ఒక చిన్న రాయన ఒక చిన్న రాయైనా కరెక్ట్ ప్లేస్ లో కొడితే ఒక మనిషి అనేటోడు చనిపోతాడు. కాబట్టి ఇది కరెక్ట్ ప్లేస్, కరెక్ట్ టైం, నువ్వు కరెక్ట్ గా డిసిషన్ తీసుకుంటే సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ జాబ్ సాధించాలనుకున్న ఏ అభ్యర్థినైనా ఎస్ఎస్సి జీడీకి సంబంధించి కూడా క్లాసెస్ వినాలనుకుంటే మీరు తప్పకుండా KNR institute use చేసుకోండి. కొత్త బ్యాచ్ అనేది ప్రారంభమైంది. అదేవిధంగా దూర ప్రాంత విద్యార్థులు, ఇంకా పార్ట్ టైం చేసే అభ్యర్థులు కావచ్చు, ముఖ్యంగా హౌస్ వైఫ్ సంబంధించి అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్లో కూడా మేము ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత క్లాసెస్ కూడా ఉన్నాయి. మీరు చేయాల్సిందంటే గూగుల్ ప్లే స్టోర్కి పోయి అందులో KNR institute అనేది టైప్ చేస్తే మీకు యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అందులోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. సీరియస్గా ప్రిపేర్గా ఉండి ప్రతి క్వశ్చన్కు మీరు నాలుగు ఆప్షన్స్ ఉన్నప్పటికీ ఒకటే ఆన్సర్ కరెక్ట్ అయినప్పటికీ ఇంకా మూడు క్వశ్చన్స్ అనాలిసిస్ చేయాలి, ఎందుకు తప్పైంది, ఇది ఎందుకు రైట్ అయిందని చెప్పి నువ్వు అనాలిసిస్ చేయడం స్టార్ట్ చేస్తే నీ గెలుపుకు దగ్గర అయ్యే అవకాశం ఉంది, గెలుపు వైపుకు పోయే అవకాశం ఉంది. అందరికీ ఆల్ the best. జై హింద్, జై భారత్.